Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణ సోమప్ప సర్కిల్ నందు ఏఐవైఎఫ్ విద్యార్థి సంఘం నాయకులు మరియు నిరుద్యోగులు కలిసి నిరుద్యోగులను నిండా మోసం చేస్తున్న ముఖ్యమంత్రి జగనన్న మినీ డీఎస్సీ ప్రకటించారని రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ విద్యార్థి సంఘం నాయకులు, నిరుద్యోగులు మాట్లాడుతూ 2019 సంవత్సరంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మెగా డీఎస్సీ ప్రకటిస్తారని చెప్పి ఇప్పుడు 6100 పోస్టులతో మినీ డీఎస్సీ ప్రకటించడం సిగ్గుచేటని, ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి ఇంతవరకు ఎలాంటి ఉద్యోగ ప్రకటన చేయకుండా నిరుద్యోగులను తీవ్ర నిరాశకు గురి చేశారని, అలాగే కేవలం ఎన్నికల ఏర్పాటు కోసమే 6100 మినీ డీఎస్సీ పోస్టులు వేశారని, వాటిని రద్దు చేసి తక్షణమే మెగా డీఎస్సీ ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
యువజన సంఘాలతో పాటు మరి డిఎస్సి అభ్యర్థులు రోడ్డు వెనక వచ్చి ధర్నా చేయడానికి ప్రధాన కారణం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల ముందు ఇస్తానటువంటి మెగా డిఎస్సి ప్రకటించకపోవడం చాలా సిగ్గుచేటని కూడా మేము ఈ రోజు ఆందోళన వ్యక్తం చేస్తున్నాం. మరి అదే పద్ధతుల్లో 5 సంవత్సరాల అధికారంలో ఉండి కూడా ఎక్కడ ప్రభుత్వ పోస్టులు, ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయకుండా ఈరోజు ఎన్నికల ముందు కేవలం మరి ఒక్కసారి అధికారం రావాలనే నెపంతోనే మెగా డిఎస్సి కాకుండా మినీ డిఎస్సి 6100 పోస్టులను విడుదల చేయడం అంటే ఇక్కడ ఆంధ్రలో నిరుద్యోగుల్ని మోసం చేస్తున్నట్టే, ఉపాధ్యాయ అభ్యర్థులను కూడా పూర్తి స్థాయిలో మోసం చేస్తూ మరొకసారి అధికారంలోకి రావాలనే ఒక నెపంతోనే ఈరోజు 6100 పోస్టులు మీరు విడుదల చేశారు. ఇది సరైన పద్ధతి కాదు. మీరు ఇస్తానన్నటువంటి మెగా డిఎస్సిని 20,000, 23,000 పైచిలుకు ఉద్యోగాల్ని, ఉపాధ్యాయ ఉద్యోగాల్ని మీరు భర్తీ చేయాలి. లేదంటే వస్తున్నటువంటి ఎలక్షన్లో మీ కోరి కట్టడం కరెక్ట్, మీ కోరి కట్టడం మాత్రం తప్పదని చెప్పేసి కూడా ఈ రకంగా జగన్మోహన్ రెడ్డికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. నా పేరు రాజీవ్, ఏఐవైఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.